ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుపతి చెన్నారెడ్డి కాలనీలో ఉన్న అతి పురాతనమైన 14వ శతాబ్దం నాటి కృష్ణమనాయుడు కోనేరును టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, నగర మేయర్ డాక్టర్ శిరీషలు ప్రారంభించారు. Tirupati నగరంలోని చెన్నారెడ్డి కాలనీలో ఉన్న ఎంతో పవిత్రత, చారిత్రకతను సంతరించుకున్న కృష్ణమనాయుడు కోనేరు ప్రారంభానికి ముఖ్య అతిథులుగా టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, నగర మేయర్ డాక్టర్ శిరీషలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1,50,00,000 రూపాయలతో ఆధునీకరించడం జరిగిందని తెలిపారు. పురాతన కోనేరు ఎటువంటి ఆధునీకరణ లేక చెత్తా చెదారాలతో, ముళ్ల కంపలతో నిండుకొని ఉండేదని, అటువంటి కోనేరును కార్పొరేషన్ గుర్తించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సుందరంగా ఆధునీకరించడం సంతోషకరంగా ఉందన్నారు. కాలనీ ప్రజలే కాక నగరంలోని ప్రజలు ఈ కోనేరును సందర్శించాలన్నారు. పూర్వం శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులు ఈ కోనేరు వద్ద ఆగి తాగునీటిని వినియోగించుకునేవారని అన్నారు. ఈ బావి లాంటి కోనేరును ఎవరో మహానుభావుడు ఆ రోజుల్లో తవ్వించాడని కరుణాకర్ రెడ్డి తెలిపారు. అలాగే రుయా ఆసుపత్రి ప్రాంగణంలో ఒక బావి ఉందన్నారు. తిరుమల గాలిగోపురం వద్ద మరో బావి, నరసింహ తీర్థం వద్ద ముగ్గు బావిగా పిలువబడే మరో బావి ఉందని, వీటిని కూడా 2-3 కోట్ల రూపాయల వరకు బడ్జెట్తో ఆధునీకరించాలని, భక్తులకు తాగునీటిగా అందుబాటులోకి తేవాలని గత పాలక మండలి సమావేశంలో ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. చెన్నారెడ్డి కాలనీలో ఉన్న కృష్ణమనాయుడు కోనేరు మెయింటెనెన్స్ హరే రామ హరే కృష్ణ మందిర నిర్వాహకుల పర్యవేక్షణలో జరుగుతుందన్నారు.
కొండకు గాలిగోపురం వరకు ఎవ్వరికి కూడా తాగునీటి అవసరాలకు ఏమాత్రము అవకాశం లేకుండా గాలిగోపురంలో కూడా 14వ శతాబ్దంలోనే అక్కడ ఇలాంటిదే ఒక బావి ఉన్నది. ఆ తర్వాత మళ్ళీ నరసింహ తీర్థం వెళ్ళేంత వరకు అక్కడ మరో అవకాశం లేకుండా అక్కడ కూడా తాగునీటి అవసరాల కోసమని అదే శతాబ్దంలో మరొక బావిని తవ్వారు. దాన్ని ముగ్గు బావి అని కూడా పిలుస్తున్నారు. ఈ కృష్ణమనాయుడు కోనేరును దాదాపు 1,50,00,000 రూపాయలతో ఆధునీకరించి పూర్తిగా పాడుబడి కంపలు మొలిచి పిచ్చి మొక్కలతో ఉన్నటువంటి దీన్ని అన్యాక్రాంతం కాకుండా కాపాడి ఈ రోజున అత్యంత సుందరంగా తీర్చిదిద్దినందుకు చాలా సంతోషంగా ఉన్నది. దీని ఇన్స్పిరేషన్తోనే గాలిగోపురంలో ఉన్నటువంటి దానిని, అలాగే ముగ్గుబావిలో ఉన్నటువంటి దాన్ని ఒక్కొక్కటి దాదాపు 2.5-3 కోట్ల రూపాయలతో అత్యంత ఆధునీకరించాలని గత బోర్డులో తీర్మానించటం కూడా జరిగింది. చారిత్రక వైభవాన్ని చాటి చెప్పేటువంటి ఇలాంటి జ్ఞాపికలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని గుర్తించి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.